నమస్తే, BHAAVATH MEDIA news స్వాగతం. నా పేరు యశ్వంత్. శంషాబాద్ మండలంలోని పెద్ద షాపూర్ తాండాలో కత్తెర గుర్తుగా సర్పంచ్ అభ్యర్థిగా రవి నాయక్ నిలబడ్డాడు. ఈ కార్యక్రమంలో రవి నాయక్ మాట్లాడుతూ తాండాలోని ప్రతి ప్రచారంలో పాల్గొనమని అన్నారు. గతంలో సర్పంచ్గా ఉన్నప్పుడు కనీసం గ్రామ పంచాయతీ బిల్డింగ్ నిర్మాణం కూడా లేదని, ఈ ఎన్నికలలో కత్తెర గుర్తుకి ఓటేసి గ్రామ పంచాయతీని గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. కనుక ప్రతి ఒక్కరూ కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని రవి నాయక్ ఓటర్లకు చెబుతూ ప్రచారంలోకి దిగారు. ఈ కార్యక్రమంలో తాండావాసులు పాల్గొన్నారు.
నేను
అందరూ వస్తారు. మొత్తం మొత్తం వస్తారు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓకేనా?
ఓకే.
చెప్తాం. ఈరోజు పెద్ద షాపూర్ తాండాలో స్థానిక సంస్థల ఎలక్షన్లలో భాగంగా గ్రామ పంచాయతీ ఏర్పడి 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రెండో ఎలక్షన్ ఇది. ఈ సందర్భంగా ఊరంతా ఊరి ఎలా ఉన్నాయనే విషయంలో అందరూ ఏకతాటిపై వచ్చి గత ఎలక్షన్లో అధికారం ఇచ్చిన వ్యక్తికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ ఏకతాటిపై వచ్చి ఈరోజు నాకు మద్దతు పలికిన నా గ్రామస్తులు పెద్దలందరికీ ముందుగా నేను నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా వాళ్ళు నాకు మద్దతు ఇవ్వడానికి ముఖ్య కారణం మా ఊరి సమస్యలు. ఊరి సమస్యలు అంటే హైదరాబాద్కి ఇంత దగ్గరలో ఉన్న కనీసం మా ఊరికి ఒక గ్రామ పంచాయతీ భవనం లేని దుస్థితి, మహిళలకు డ్వాక్రా భవనం లేని దుస్థితి, యూత్ పిల్లలకు యూత్ క్లబ్ లేని దుస్థితి, ఒక క్రీడా ప్రాంగణం లేని దుస్థితి. ఒక మాకు ఉన్న అవకాశం 110 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. 110 ఎకరాల ప్రభుత్వ భూమిలో ఊరికి కనీసం ఒక 5 ఎకరాలు ప్రభుత్వం నుంచి డిమాండ్ చేసి ఆ భూమిని ఊరికి కేటాయించి అందులో భవిష్యత్తులో మేము గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ, మహిళలకు డ్వాక్రా భవనం కానీ, యూత్ పిల్లలకు యూత్ క్లబ్ ఆఫీస్ కానీ, క్రీడా ప్రాంగణం కానీ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం కూడా మాకు సహకరిస్తుంది భవిష్యత్తులో. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, గరీబోళ్ళకు చేయడానికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము రేపటి నాటికి మా గ్రామానికి మాకు కావాల్సిన విధంగా అభివృద్ధి చేసుకోవాలని అందరం ఒకతాటిపై వచ్చి ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకున్న మా గ్రామస్తులందరికీ ఇంకోసారి నేను రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
స్పందన ఎట్లుంది? ఓటర్ల
ఓటర్ల స్పందన ఒకటే ఉంది, మార్పు రావాలి. గతంలో పోటీ చేసిన వ్యక్తికి ఇప్పుడు జరగబోయే పనులకు ఏ విధంగా పొంతన పొందాలనే విషయంలో అందరం ఏకతాటిపై ఉండి మనకు అనుకూలంగా ఉండే వ్యక్తినే ఎన్నుకోవాలనే ఉద్దేశంలో ఊరు మనిషిగా నన్ను ఎన్నుకొని నాకు ఎన్నుదన్నుగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఇంకో విషయం చెప్పాలంటే ఈరోజు మా సమస్యల గురించి, మాది ఒక పెద్ద ఒక 10,000 ఓటర్ల గ్రామ పంచాయతీ కాదు, ఒక 100 గడపల ఇల్లు. ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి 5 సంవత్సరాలు పట్టింది. ఈ సంవత్సరం కూడా మోసపోవద్దనే ఉద్దేశంలో ప్రతి ఒక్కరు, ఆడపడుచులు, మహిళలు, యువకులు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు నాకు మద్దతు తెలిపి మా ఊరిని కాపాడుకోవాలనే ఒకే ఒక నిర్ణయంతో అందరం ఒకతాటిపై వెళ్తున్నాం. కాబట్టి మా ఊరి సమస్యలను అందరం కలిసి భవిష్యత్తులో మంచి అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంలో ఉన్నాం. కాబట్టి దీనికి అందరు మా మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. Thank you.